తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో మండల పరిషత్ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్లకు మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ భూమి పూజ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామంలోని తోటపేట పోలేకుర్రు కృష్ణుని గుడి వద్ద మండల పరిషత్ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్లకు శనివారం మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా గ్రామం విచ్చేసిన ఆమెను స్థానిక నాయకులు జక్కల ప్రసాద్ బాబు, ఏరుపల్లి వీరన్న యాదవ్, నిమ్మకాయల మూర్తి, శ్రీను, వడ్లమూడి సతీష్లు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎంపీపీ గారు పరిశీలించిన వెంటనే దాన్ని మరి చేస్తామని చెప్పడం, తర్వాత దానికి తక్షణమే శాంక్షన్ ఇచ్చి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన స్థానిక నాయకులు వీరన్న గారు, ప్రసాద్ గారు, తర్వాత మన నాయకులందరూ కూడా ఈ గుడి ఇది కూడా మునిగిపోతుంది, సో దేవుడు నిమిత్తం ఇవ్వాలని ಹೇಳಿ వాళ్ళు అడగడంతో ఇక్కడ కూడా ఒక 2 లక్షలు ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్గా ఇక్కడ పోలేకుర్రు గ్రామ పంచాయతీకి సంబంధించి ఈరోజు 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పటంలో కూడా దేవుడి కార్యక్రమమే, ఈబీసీ కాలనీలో అక్కడ శివుడు గుడి కట్టారు ఎలక్షన్ ముందు, అంటే శ్మశానంలో కట్టారు. సో అక్కడ కూడా రోడ్డు అనేది అడిగారు. సో అది కూడా దేవుడి కార్యం అని వచ్చి తరించి మేము 5 లక్షలు అక్కడ ఇచ్చి అక్కడ రోడ్డు కూడా వేయించడం జరిగింది. ఈరోజు టోటల్గా 9 లక్షల రూపాయలు మండల పరిషత్ నిధులతో ఈరోజు మరి అభివృద్ధి కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం జరిగింది. మరి రాబోయే కాలంలో.
గ్రామంలో మన రాములవారి గుడి దగ్గర కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇది దైవ సంకల్పం కాబట్టి అక్కడ చేయాలని చెప్పేసి మన యాదవ్ కాలనీ పెద్దలు మన వీరన్న గారు అందరూ కోరడం జరిగింది. దానికి స్పందించి మన ఎంపీపీ గారు రాయుడు సునీత గంగాధర్ గారు ఈ గ్రామానికి 2 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. చాలా శుభ పరిణామం. అడిగిన వెంటనే చేశారు. వారికి గ్రామం తరపున కృతజ్ఞతలు, అలాగే తెలుగుదేశం పార్టీ పోలేకుర్రు తరపున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
వెళ్ళలేదండి, వెళ్ళలేదు.
ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు మీరు ఇంకా జరిపించుకోవాలి. మన ఎంపీపీ గారిని మీ గ్రామ అభివృద్ధికి సహకరించేలాగా పార్టీకి సహకరిస్తూ ఎంపీపీ గారు కూడా సహకరించమని కోరుతూ ఇక్కడ భూమి పూజ కార్యక్రమాన్ని మన రాయుడు సునీత గంగాధర్ గారిని కొబ్బరికాయ కూడా ప్రారంభించాలని కోరుతున్నాం.
ఛార్జ్ పెట్టేసింది. నీళ్ళు.